Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు three are news. N T R జిల్లా జి.కొండూరు మండలం జి.కొండూరు గ్రామంలో దొంగలు స్వైర విహారం చేస్తున్నారు. అర్ధరాత్రులు బైకులపై తిరుగుతూ దొరికింది ఎత్తుకుపోతున్న తీరు విస్మయాన్ని కలిగిస్తుంది. ప్రజల్లో భయాందోళనకు గురి చేస్తుంది. సీసీటీవీలు ఉన్న వాళ్ళ చోరకలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. తాజాగా జి.కొండూరు పాత సెంట్రల్ బ్యాంక్ ఎదురుగా ఉన్న వెల్డింగ్ షాపు బడ్డీ కొట్టులో లీటర్ వాటర్ బాటిల్ ప్యాకెట్లను దొంగిలిస్తూ సీసీ ఫుటేజ్లోకి దొరికిన విధానం భయాందోళన గురికాక తప్పవలసి. ఎందుకంటే ఎటువంటి బెదురు లేకుండా తాపీగా సొంత ఇంట్లోకి వెళ్ళి తెచ్చినట్లుగా తీసుకొస్తున్న విధానం రానున్న రోజుల్లో ఎలాంటి భయంకరమైన వార్తలు వినాల్సి వస్తుందని, ఆర్థికంగా ఎంత నష్టపోవాల్సి వస్తుందని గ్రామస్తులు వాపోతున్నారు. పోలీసు వారు తగు చర్యలు తీసుకుని తమకు రక్షణ కల్పించాలని గ్రామస్తులు కోరుతున్నారు.